ఎంత సాఫ్ట్గా ఉందో. మంచిగా వస్తే అదొక సాటిస్ఫాక్షన్ లేడీస్కి. ఇంకా వాటర్ కూడా రెడీ. ఆహా, చాలా బాగుంది. హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ అయితే మీకు pesaradosa చూపిస్తాను. చాలా అంటే చాలా హెల్దీ అండి. రోజు ఇడ్లీ మా నార్మల్గా ఉండే దోశ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా స్ప్రౌట్స్ కానీ pesaradosa, లేకపోతే బొబ్బర్లతో చేసిన అదే బొబ్బర్ల దోశ కానీ వడ కానీ అట్లా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. ఈరోజు నేను పెసరు పప్పేనమాట. ఎక్కువ నేను పెసలు నానబెట్టేసి దోశ కానీ వడలు కానీ ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే స్ప్రౌట్స్కి అవి తెప్పిస్తూ ఉంటా కదా ఎక్కువ. ఈరోజు మాత్రం పెసరపప్పు నానబెట్టాను. ఇంకా అదైనా ఇదైనా ఒకటే టేస్ట్ వచ్చింది. మీకు కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ అయినా నానబెట్టండి. నేనైతే నానబెట్టలేదు, పెసరపప్పు ఒక్కటే నానబెట్టాను. ఇప్పుడు దీంతో మీకు టేస్టీ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
పెసరపప్పే కాబట్టి కరెక్ట్గా 2 గంటల ముందు నానబెట్టాను. బాగా నానిపోయినాయి. ఒకవేళ పెసలైతే ఎక్కువ గంటలు నానబెట్టాలి. పొట్టు పూర్తిగా తీయపోయినా పర్లేదండి, కొంచెం తీసేసినా చాలు. ఇంకా దీని కాంబినేషన్గా అయితే పుట్నాలు పచ్చిమిర్చి అయితే వేయించి పక్కన పెట్టాను చట్నీ కోసం. మీకు కనుక కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు చట్నీలో. ఇంకా అలాగే కొన్ని బాదం పప్పు అయితే నానబెట్టాను. బాదం పప్పు మాత్రం ముందు రోజు నైట్ నానబెట్టాను. ప్రతిరోజు మనిషికి 4-5 బాదం పప్పు తీసుకుంటే చాలా హెల్దీ. కంపల్సరీగా స్కిప్ చేయకుండా బాదం పప్పు కూడా డైలీ తీసుకుంటే మంచిది. ఇంకా కొంచెం సాల్టు అలాగే చాలా తక్కువ చింతపండు వేసి ఇట్లా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. మంచిగా తాలింపు కూడా పెట్టేశానండి. తాలింపు వేసుకుంటేనే చట్నీ రుచిగా అనిపించిద్ది. మనం ఆయిల్లో ఫ్రై చేసినా కూడా పల్లీలైనా కంపల్సరీ గ్లాస్లో ఇట్లా తాలింపు వేసుకుంటే ఆ రుచే వేరుగా ఉండిద్ది. ఇప్పుడైతే పెసరపప్పు కూడా మిక్సీ వేసుకుందాం.
మీకు కావాలంటే ఉప్మా కూడా ప్రిపేర్ చేసుకొని పెసరట్టు ఉప్మా వేసుకోవచ్చు. కానీ మార్నింగ్ బాక్స్ అవి ప్రిపేర్ చేయాలి కదా, లంచ్ బాక్సు టైం ఉండదండి. మీకు కనుక టైం ఉంటే లైట్గా ఉప్మా కూడా ప్రిపేర్ చేసుకొని ఈ దోశతో కాంబినేషన్ తింటే చాలా అంటే చాలా రుచిగా ఉండిద్ది. ఇప్పుడు ఫస్ట్ పెసరపప్పు మిక్సీ వేసుకోవాలి.
పెసరపప్పు మిక్సీ వేసేటప్పుడు చిన్న అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఉంటే కరివేపాకు అన్నీ వేసాను. ఇంకా వాటర్ కూడా అవసరం ఉండదు, వాటర్ వేస్తే మరీ లూజ్గా అయిపోయింది పిండి. పప్పే కాబట్టి లైట్గా కొంచెం పొట్టుపోయిన దాకా వాష్ చేసేసాను. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎప్పుడు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేకపోయినా పెసరపప్పు పెసలు ఉంచుకోండి, చక్కగా నానబెట్టేసుకొని దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ ఐరన్ ప్యాన్ విజయవాడలో తీసుకొచ్చా కదా, అసలు ఎంత బాగా పనిచేస్తుందోనండి, ఎంత హాయిగా ఉందో దోశ వేస్తుంటే. నాన్ స్టిక్ అవి వాడకూడదు అంటున్నారు కదా, అందుకోసం తీసుకొచ్చాను. నాన్ స్టిక్ ప్యాన్ కూడా ఉంది, ఇంక ఇప్పుడు అది అసలు యూజ్ చేయట్లేదు. ఈ ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తున్నా, చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ రోజు మాత్రం బాగా ఇబ్బంది పెట్టినాయి. ఫోర్క్ పెట్టి ఆనియన్ రుద్దాను అనమాట. ఇట్లా కొంచెం రుద్దేస్తే దోశ చక్కగా వచ్చింది. అంతే, సింపుల్ అయిపోయింది. దోశ వేయటం కూడా ఒక ఆర్ట్. రౌండ్గా మంచిగా వస్తే అదొక సాటిస్ఫాక్షన్ లేడీస్కి. పిల్లలు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు వేసారంటే నచ్చదనమాట పెద్దవాళ్ళకి, రౌండ్గా రాలేదని ఫీల్ అవుతారు. కానీ ముక్కలు ముక్కలు చేసి తింటాము, రౌండ్గా వస్తే అదొక సాటిస్ఫాక్షన్. చూసారా, దోశ చక్కగా రౌండ్గా వచ్చింది అని నేను అనుకుంటున్నా. మరి చూసారా, మంచిగా రౌండ్గా వచ్చింది దోశ. ఇప్పుడు దీని మీద జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి.
సన్నగా పచ్చిమిర్చి, ఆనియను, అలాగే కొంచెం అల్లం కూడా కట్ చేశానండి. అల్లం మాత్రం కంపల్సరీగా ఉంటేనే pesaradosa టేస్ట్ అనేది వచ్చింది. లాస్ట్లో కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా ఆయిల్.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే pesaradosa రెడీ. ఆహా, చాలా బాగుంది. అసలు దీని చట్నీ అవసరం లేదు తెలుసండి, చక్కగా ఇలా తినేయచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి అల్లం అన్నీ వేసాం కదా, కొంచెం బాగుంటుంది, చప్పగా ఉండదు.
Wow, super. చూసారా, మంచిగా రౌండ్గా వచ్చింది. అట్ల కాడ కూడా ఐరన్దేనమాట. ఇది చూస్తుంటే చిన్నప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత బాగుందోనండి. ఈ దోశకి ఆనియన్ వేయట్లేదు, ఇందాక ఆనియన్ వేసా కదా. ఇది నార్మల్గా చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. దీనికి నేను ఆయిల్ కూడా యూజ్ చేయలేదు, అయినా కూడా భలే అంటుకుపోకుండా వచ్చింది. హెల్త్కి చాలా మంచిదండి. పెసలు ఎంత యూజ్ చేస్తే ఎక్కువ అంత మంచిది. ఓకే, చట్నీ మిక్సీ వేసాను, ఒక గిన్నెలోకి తీసాను అనమాట. అలాగే రెడ్ చట్నీ సూపర్ ఉంటుంది. రెడ్ చట్నీ అంటే ఇది అమ్మ వాళ్ళు పండుమిర్చి సీజన్లో పండుమిర్చి, చింతపండు అన్నీ కలిపి ఏదో సంథింగ్ చేస్తారు. ఈ చట్నీ అయితే నాకు రాదు. నేను ఉసిరికాయ చట్నీ, మామిడికాయ చట్నీ వరకే వచ్చు నాకు. అదిరిపోయే కాంబినేషన్. ఇది పుట్నాల చట్నీ, ఇది రెడ్ చట్నీ. సూపర్ pesaradosa అదిరిపోయింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ రెడ్ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అదిరిపోయింది.